హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ మీరు కూడా చాలా బాగున్నారు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please do subscribe. This is Pranati Mammu vlogs and styles. So topic ఏంటంటే మీకు వీడియో చూస్తుంటే అర్థమైపోతుంది. The place is Tirupati. తిరుపతికి వెళ్ళాము, టూ డేస్ వెళ్ళాము. Day one vlog I'm shooting. So ఎక్కడ ఎలా వెళ్ళాము, ఎలా రీచ్ అయ్యాము, ఏంటి, ఎలా రూమ్స్ ఎలా అలాట్ అయ్యాయి అండ్ దర్శనం ఎలా అయింది డే వన్ వ్లాగ్లో చెప్తాను నేను. సో చూసేయండి. మార్నింగ్ మార్నింగే మేము యాక్చువల్గా వెళ్ళి నైట్ కర్నూలు నుంచి స్టార్ట్ అయ్యాము. సో తిరుపతికి రీచ్ అయ్యేసరికి early morning three o'clock అయింది. అక్కడి నుంచి రేణిగుంటకు రీచ్ అయిన తర్వాత రేణిగుంట నుంచి తిరుమలకి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి, అక్కడికి రీచ్ అయిపోయాము ఆల్మోస్ట్ అరౌండ్ సిక్స్. సో మంచులో ఆ కొండ ప్రాంతము అదొక వైబ్ కదా, వెళ్ళగానే చూడ చూస్తుంటే మనసు పులకరించిపోతుంది. అండ్ మాకు ఎలాగో బెంగళూరులో చలి అలవాటు కాబట్టి పెద్దగా అనిపించలేదు. ఆ వైబ్ ఆ మంత్రాలలో అంతా ఎంత బాగుందంటే, సో మేము టోటల్లీ ఇన్వాల్వ్ అయిపోయాము. అండ్ మా జ్ఞానికి కూడా మేము ఎక్కువ వరి అవ్వలేదు. సో అండ్ మాకు ఎంటర్ అవుతుంటేనే ఆ వైబ్ అనేది మేబీ అందరికీ అలానే ఉంటుందేమో. సో మాకు కూడా ఎంత మంచి ఫీల్ వచ్చిందంటే, సో మేము అక్కడ వెళ్ళి ఫస్ట్ రూమ్ అలాట్ చేసుకుందామని చెప్పేసి వెళ్తే అక్కడ మాకు ఫిఫ్టీ రూపీస్ది అలాట్ అయింది. మేబీ వాళ్ళే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీది వాళ్ళే డిసైడ్ చేసి ఇస్తారనమాట. అది మన లక్ బేస్డ్ ఆన్ అయి ఉంటుంది. సో మాకు ఎప్పుడు సప్తగిరిలో వచ్చేది హండ్రెడ్ రూపీస్ది, బట్ ఈసారి మాత్రం ఇలా ఫిఫ్టీ రూపీస్ది దొరికింది. బట్ what ever, మనం అక్కడైతే స్టే ఉండము, but we are happy whatever వచ్చింది. అండ్ దర్శనానికి మేము ఫ్రెష్గా రెడీ అయ్యి హ్యాపీగా ట్రెడిషనల్గా రెడీ అయ్యి, అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రీ బస్సెస్, ఆ ఫ్రీ బస్సెస్లో దర్శనం కానీ బయలుదేరాము. జిఎన్లో ఇచ్చారు, చాలా లాంగ్ అది, బస్సులో వెళ్తేనే దర్శనానికి బెటర్ అవుద్ది. యాక్చువల్లీ మేము మార్నింగ్ లెవెన్ థర్టీకి టిఫిన్ చేయాల్సింది వచ్చింది, రూమ్ అలాట్ అయ్యి అది అనేసరికి. అండ్ ఆల్మోస్ట్ అండ్ ఆఫ్టర్నూన్కి మళ్ళీ దర్శనంకి మాకు ఫోర్ ఓ క్లాక్కి దర్శనం ఉంది. అండ్ మేము రికమెండేషన్ ద్వారా వెళ్ళాము దర్శనంకి, ఆన్ the spot కావాలి అంటే. సో అలా మేము మళ్ళీ వెంగమాంబకి వెళ్ళి ఫుడ్ అక్కడ మంచిగా ప్రసాదం తీసుకొని చాలా మంచిగా అనిపిస్తుంది కదా వెంగమాంబలో కూడా భోజనం చేస్తే. మీకు కూడా అనిపిస్తుందా? అనిపిస్తే కమెంట్ చేసేయండి. సో ఇలా మా ట్రెడిషనల్గా శారీలో కనిపించి ఆ వైబ్స్కి అక్కడ ప్రసాదం కానీ అక్కడ ఆయన దర్శనం అనే కానీ అదొక లాంటి వైబ్, ఆ ఎమోషన్ కాంట్ ఎక్స్ప్రెస్ అని చెప్పచ్చు. సో మేము ఇంకా భోజనం అయితే వెళ్ళాము వెంగమాంబలో. మంచిగా ఉండే అరటికాయ కర్రీ అండ్ పరమాన్నం పెట్టారు, పచ్చడి, సాంబారు, పెరుగు, మజ్జిగ, రైస్ మంచిగా భోంచేసేసి నెక్స్ట్ మేము దర్శనానికి అయితే వెళ్ళాము అటు నుంచి అటే. సో ఆ రోజు మాకు ఏమైందంటే గురువారం గురువారం నిజపాద దర్శనం ఉంటుంది. ఎంత రికమెండేషన్ అయినా సరే, ఎమ్మెల్యే రికమెండేషన్ యాక్చువల్లీ, మేము ఎంత రికమెండేషన్ అయినా సరే మనకు ఆయన దర్శనం అంటే అబ్బాలి కదా, అది అదృష్టం ఉండాలి. సో అలాగే మాకు ఆఫ్టర్నూన్ టైం త్వరగా వెళ్ళింటే బాగుండేది. మేము ఫోర్ ఓ క్లాక్కి అంటే షార్ప్ ఫోర్ ఓ క్లాక్కే వెళ్ళున్నాము. సో మాకు అక్కడ స్టేయింగ్ బయట కంపార్ట్మెంట్లో కూడా కాదు, ముం అక్కడ నిలిపేశారు. ఎందుకనంటే ఆయనకు మొత్తము నిజపాద దర్శనానికి ఆయనను టూ అవర్స్ మంచిగా రెడీ చేసి అలా చేస్తారంట పూజ. సో మేము అక్కడ ఉండేము. ఎంతసేపు ఉన్నా కూడా మనకు ఎలా అనిపిస్తుంది అంటే ఆ కష్టం అంతా తెలియదన్నమాట. అక్కడ వెళ్ళి ఆ రెండు సెకండ్లు, జస్ట్ ఆల్మోస్ట్ వన్ మినిట్ కూడా ఉండం అక్కడ, ఒక ఫిఫ్టీ సెకండ్స్ కూడా ఉండం మోస్ట్లీ. అయినప్పటికీ ఆ దర్శనం అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ కష్టం అంతా ఎక్కడ వెళ్ళిపోతుందో. సో ఇంకా దర్శనం అయిపోయేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయిపోయింది. మేము అక్కడే బయట ఉండి అలా మంచిగా ఆయన దగ్గర వీడియోస్ చేసుకొని అండ్ లడ్డు కోసమని వెళ్ళాము. అండ్ కొద్దిసేపు అక్కడే స్టే చేసి మంచిగా ఆ వైబ్ ఫీల్ అవుతూ ఫొటోస్ దిగుతూ గోవిందనామాలు పెట్టుకుంటూ ఇలా డే వన్ వ్లాగ్ని కంప్లీట్ చేసాము. So so stay tune for next video. Until then.